హాయ్ అండి, welcome back to Ammamma gari vantaillu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Video చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి చేరుతుంది. అలానే నాకు మోటివేషన్ లాగా ఉండి ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా కలుగుతుంది. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మన vlog వచ్చేసి మంగళవారం రోజు తీసిన vlog. ఆ రోజు ఉదయాన్నే సిక్స్ థర్టీకి లేచి ఫస్ట్ గదులన్నీ కూడా నీట్గా తుడిచేసుకుని, తాగడానికి వేడి నీళ్ళు వేడి చేసుకుని, ఇద్దరికి కూడా చెరొక గ్లాసులో వేసుకుని, అందులోకి వాము, జీలకర్ర, సోంపు మూడు కూడా డ్రై రోస్ట్ చేసి పొడి చేసి పెట్టుకుంటాను. ఆ పొడి కొద్దిగా వేసుకుని బాగా మిక్స్ చేసి ఫస్ట్ ఆయనకి ఇచ్చేసి నేను కూడా తాగేస్తున్నాను. గోరువేడిగా ఉన్నప్పుడు తాగితేనే రిజల్ట్ బాగుంటుంది. రోజు కూడా తాగడం చాలా మంచిది. పొట్ట తగ్గడానికి బాగా హెల్ప్ అవుతుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది కూడా ఉండదు. కానీ రోజు తాగడానికి మర్చిపోతాను. తాగుదామని పొడి చేసి పెట్టుకున్నాను, కానీ ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు ఇలా తాగుతూ ఉంటాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ వేసాను. ఇడ్లీ స్టవ్ మీద పెట్టేసి ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర పువ్వులు అవి కూడా సర్దేసుకున్నాను. ఈలోపు ఇడ్లీ కూడా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి మా వారు నేను కలిసి ఇద్దరం పూజ అయితే చేసుకున్నాము. అలా ఇద్దరం కలిసి పూజ చేసుకుంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా. కానీ ఒక్కొక్కసారి కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరదు. ఇంక ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మా వారికి టిఫిన్ పెట్టేసి నేను తులసి కోట అది కడిగి ముగ్గు వేసుకుని దీపారాధన చేసుకుని పూజ చేసుకుని, ఆ తర్వాత గడపకు కూడా పసుపు రాసుకుని బియ్యపిండితో ఇలా ముగ్గు వేసుకుని కుంకుమ బొట్లు అవి పెట్టుకుని గడపకు కూడా పూజ చేసుకున్న తర్వాత నేను టిఫిన్ అయితే చేస్తున్నాను. అల్లం పచ్చడి కొంచెం కారంగా ఉంది, అందుకే మా వారైతే తినలేదు. నేను మళ్ళీ మాగాయ పచ్చడిలో పెరుగు కలిపి ఆయనకి వేసాను. ఇంకా వాటర్ కలిపేసాను కదా అని చెప్పేసి నేను అల్లం పచ్చడితోనే తినేసాను. ఈరోజు లంచ్లోకి బీరకాయ ములక్కాడ అలానే నున్న బీరకాయ పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. బీరకాయలు తీసుకొచ్చి అప్పుడే వారం అయిపోయింది, అందుకని కొంచెం ఒలిపోయినట్టు ఉన్నాయి. ముక్కలు ఎన్నో అవ్వవు కదా అని చెప్పేసి నాలుగు ములక్కాడ ముక్కలు కూడా వేసి ఇగురు కింద పెట్టేస్తున్నాను. నున్న బీరకాయ పచ్చడి కూడా చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్టవ్ పై ఒక గిన్నెను పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై అయిన తర్వాత బీరకాయ ముక్కలు కూడా వేసుకుని బాగా మగ్గించేసుకుని కొద్దిగా ఉప్పు, పసుపు కూడా వేసుకుని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుని బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. కొంచెం చింతపండుని కూడా నానబెట్టి పెట్టుకుని రోట్లో కానీ మిక్సీలో కానీ ఇలా మెత్తగా నూరుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీలో కంటే ఇలా రోట్లో నూరుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఏ పచ్చడి అయినా కూడా మనం మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకునే కంటే ఇలా వీలుంటే రోట్లో నూరుకుని చేసుకుంటేనే రుచి బాగుంటుంది. రైస్ కూడా ఉడికిపోతుంది, కూర కూడా అయిపోయింది. ఇంక రైస్ ఉడికిపోతే వాష్ చేసుకుంటే వంట కంప్లీట్ అయిపోయినట్టే. ఈరోజు ఎండ చాలా ఎక్కువగా ఉంది, అందుకే ఇంట్లో వరినూక కూడా అయిపోయింది. బియ్యం కడిగితే బాగా ఆరుతాయి కదా అని చెప్పేసి రేషన్ బియ్యాన్ని కడిగేసి ఎండలో అయితే ఆరబెట్టాను. వరినూకుంటే ఇంట్లో గబుక్కుని ఇడ్లీ పిండి అది లేనప్పుడు ఉప్మా చేసుకోవడానికి అది కూడా అందుబాటులో ఉంటుంది. మేము కూడా ఎక్కువగా వరినూక ఉప్మా చేసుకుంటాం కాబట్టి కడిగినప్పుడే కొన్ని బియ్యం ఎక్కువగానే కడుగుతాను. మొన్న ఒకసారి అమ్మ చేసి ఇచ్చింది, అది ఇప్పటి వరకు వచ్చింది. పచ్చడికి పోపు అయితే పెట్టుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులోకి ఒక వెల్లుల్లి రెబ్బ, కొంచెం జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకుని ముందుగా నూరి పెట్టుకుని పచ్చడిని వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. కమ్మటి నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే టేస్ట్ అదిరిపోతుంది. విజయవాడ సైడ్ అయితే ఈ పచ్చడిని కార్తీక మాసంలో కంపల్సరీగా తింటారంట. వంట కంప్లీట్ అయిపోయిన తర్వాత గిన్నెలు అవి కూడా బయట పెట్టేసుకొని యథావిధిగా గ్యాస్ అది కూడా నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఇప్పుడు గిన్నెలు బట్టలు ఉతకాలంటే ఎండ చాలా ఎక్కువగా ఉంది, ఉతకలేనేమో. కానీ ఇంకా గిన్నెలు వంటగదిలో వంట అయిపోయిన తర్వాత అలా ఉంటే నాకు నచ్చదు. ఇంకా వంటగది అంతా కూడా నీట్గా చక్కబెట్టేసుకోవాలి, అప్పుడే నా మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. అందుకని గిన్నెలు బయట పెట్టేసి వంటగది అది నీట్గా సర్దేసి ఒకసారి తుడిచేసుకున్నాను. బట్టలు కూడా నానబెట్టేసుకున్నాను. ఈరోజు మంగళవారం కదా, మార్చిన బట్టలు ఉతకూడదు అంటారు. ఎప్పుడు కూడా బుధవారం ఉతుకుదాంలే అని అనుకుంటాను. కానీ ఆ బట్టలు చూసేటప్పటికి అయ్య బాబోయ్ ఆ బట్టలు ఉతికేయాలి అన్న ఫీలింగ్ వచ్చేసి మళ్ళీ నానబెట్టేస్తాను. ఇంకా అలానే నానబెట్టేశాను. డాబా మీద ఎక్కడా కూడా నీడ లేదు, అందుకని ఇంకా బట్టలు గిన్నెలు అయితే తోమలేదు, అలానే ఉంచేసాను. కొంచెం నీడ వచ్చిన తర్వాత తోముదామని. ఇంకా వంట అది కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఖాళీగా ఉన్నాను అని చెప్పేసి కొంతసేపు సాయి కోట రాసుకున్నాను. ఇంక మా వారు వచ్చేసిన తర్వాత ఇంక ఇద్దరం కలిసి లంచ్ అయితే చేసేస్తున్నాము. నన్ను బీరకాయ పచ్చడి టేస్ట్ చాలా బాగుంది. ఇంటి దగ్గర ఎటువంటి మందులు అవి వేయకుండా పెంచినవి కదా, అందుకేనేమో అంత టేస్ట్ ఉంది. ఆఫ్టర్నూన్ భోజనం చేసేసిన తర్వాత ఒక vlog ఎడిటింగ్ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత త్రీ ఓ క్లాక్ అలాగా బట్టలు ఉతికేసి ఆరబెట్టేసాను. పని అవ్వలేదు అని చెప్పేసి కంగారు పడతాం, కానీ చేస్తే ఒక పది నిమిషాల్లో కంప్లీట్ అయిపోతుంది. వీడియో ఎడిటింగ్ చేస్తూనే ఉన్నాను. నా మనసులో గిన్నెలు అవ్వలేదు, బట్టలు అవ్వలేదు అంటూ అలా ఒక సైడ్ అలా మళ్ళుతూ ఉన్నది. ఇంకా వీడియో ఎడిటింగ్ కంప్లీట్ అవ్వగానే కొంచెం నీడొచ్చేసింది కదా అని చెప్పేసి బట్టలు ఉతికేసి ఆరేసేసి గిన్నెలు కూడా నీట్గా క్లీన్ చేసేసాను. మార్నింగ్ నుంచి గిన్నెలు క్లీన్ చేయలేదు కాబట్టి కొన్ని గిన్నెలు ఎక్కువగానే అయ్యాయి. కానీ రోజులో రెండు మూడు సార్లు తోమేది ఒకేసారి తోమేసాను అనుకున్నాను అంతే. ఇంకా గిన్నెలు క్లీన్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత వాకళ్ళు అవి కూడా నీట్గా తుడిచేసుకున్నాను. వాకళ్ళు తుడిచి పని అయ్యింది అనుకునేసరికి కుళాయి కూడా వచ్చింది.
ఇంకా డ్రమ్ముల్లోకి అవి కూడా వాటర్ పట్టేసి బిందెల్లోకి అది కూడా వాటర్ అయితే పట్టేస్తున్నాను. వాటర్ పట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈరోజు టిఫిన్ ఏం చేయాలని ఆలోచిస్తే బీరకాయ కర్రీ కొద్దిగా ఉంది, చపాతీ చేసేద్దామని చెప్పేసి ఓన్లీ గోధుమ పిండే కాకుండా గోధుమ పిండిలో ఒక స్పూన్ జొన్నపిండి, సజ్జపిండి, అలానే ఒక స్పూన్ రాగి పిండి కూడా వేసి ఉప్పు వేసేసి బాగా మిక్స్ చేసేసుకుని వాటర్ వేసుకుని మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు మల్టీగ్రెయిన్ చపాతీ తినడం హెల్త్కి మంచిది అంటున్నారు కదా, అందుకే ఓన్లీ గోధుమ పిండి ఎందుకు, ఇంట్లో రాగి పిండి, జొన్న పిండి, సజ్జ పిండి కూడా ఉంది కదా అని చెప్పేసి అది కూడా కొద్దిగా వేసి మిక్స్ చేశాను. ఇంకా పిండి కలిపేసి ఒక సైడ్కి పెట్టేసి వరినూక కూడా గ్రైండ్ చేసేసుకొని అది జల్లెడ పట్టేసుకుంటున్నాను. బియ్యం ఎక్కువ ఉన్నాయి కదా మిల్లికిచ్చేద్దామా అనుకున్నాను, కానీ స్లోగా గ్రైండ్ చేసేద్దాంలే, ఆఫ్ చేసి ఆన్ చేసి మిక్సీ వేడెక్కకుండా స్లోగా కొన్ని కొన్ని వేసేసి జాయిగా మిక్సీలోనే గ్రైండ్ చేసేసాను. ఈ మాత్రం వరిపిండి అయితే వచ్చింది. ఈ వరిపిండితో ఎప్పుడైనా గోధుమ పిండి అట్లా అది వేసుకున్నప్పుడు అందులో కలుపుకోవచ్చు. రెండు మూడు నెలల వరకు వరినూక కూడా సరిపోతుంది. ఈ పెద్ద డబ్బాలోనే కాకుండా daily వాడుకోవడానికి ఒక చిన్న డబ్బాలోకి తీసుకొని మిక్సీ అది కూడా ఒక సైడ్కి పెట్టేసుకుని జల్లెడ అవన్నీ కూడా తీసేసి అక్కడ చెక్క పెట్టేసుకుని టిఫిన్కి చపాతీలు అయితే చేసేస్తున్నాను. చపాతీలన్నీ కూడా చేసేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుంటున్నాను. చపాతీలు చేసుకుంటాం అనుకుంటే ఒక గంట ముందే పిండి నానబెట్టి పెట్టుకుంటే చపాతీలు సాఫ్ట్గా బాగా వస్తాయి. గోధుమ పిండిలో జొన్న పిండి కలిపాను కదా, చపాతీలు ఎలా వస్తాయో, సాఫ్ట్గా వస్తాయో లేదో గట్టిగా వచ్చేస్తాయేమో అని చెప్పేసి కొంచెం భయపడ్డాను. కానీ నార్మల్ చపాతీలాగే పొంగుతూ చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఫస్ట్ ఆయనకి కొంచెం కర్రీ పచ్చడి వేసేసి ఆయనకి టిఫిన్ పెట్టేసి నేను కూడా టిఫిన్ అయితే చేసేస్తున్నాను. మీరు కూడా గోధుమ పిండిలో ఇలా రాగి పిండి అది కూడా కలిపి చపాతీ కింద చేస్తారా? చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ బాగున్నాయి. ఇంకా చపాతీ తినేసిన తర్వాత కొన్ని గిన్నెలు ఉంటాయి, అవి క్లీన్ చేసేసి ఆయనకి మజ్జిగ కానీ పాలు కానీ కలిపేసి ఇచ్చేస్తే ఇంక పడుకోవడమే. ఈ vlogని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.